మొన్న మొన్నటి వరకు కూడా మన జనరేషన్ మిలీనియల్స్ గురించి తలుచుకుంటే పా చాలా గర్వంగా ఉండేది. ఎర్ర బస్సులో పల్లెటూళ్ళలో ఎంత కంఫర్టబుల్గా జాలీగా తిరిగామో, మళ్ళీ ఇప్పుడు అంతే కాన్ఫిడెన్స్తో దేశ దేశాలు ఎయిర్ బస్సులో తిరుగుతున్నాం మనం. చద్దన్నం ఎంత ఇష్టంగా తిన్నామో ఇప్పుడు వరల్డ్స్ ఫైనెస్ట్ కుజిన్ని కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. మరి మనలో చాలామంది జెడ్పీహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్స్లో తెలుగు మీడియంలో చదివి కూడా మరి ఈరోజు పిల్లల్ని మాత్రం ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ స్థాయికి తీసుకెళ్ళగలిగాం. అనకాపల్లి నుండి అమెరికా వరకు best of these both worlds ఉన్న కిక్ని కేవలం మన జనరేషన్ మాత్రమే ఎంజాయ్ చేసాం. మన పేరెంట్స్ ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టలు, బంధు బలగం ఇవన్నీ మనకిచ్చారు. కానీ మనం ఏం చేసాం? ఇవన్నీ నాకు సరిపోవు అని చెప్పి అక్కడ వదిలేసి దేశంగాని దేశం వచ్చాం. ఇక్కడ మన రంగే ఎవరికి నచ్చదే, అయినా కానీ జీరో నుంచి హార్డ్ వర్క్, టాలెంట్ ఈ రెండిటినే నమ్ముకొని మనకంటూ ఒక సెటిల్మెంట్, ఒక సోషల్ నెట్వర్క్, మన పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసాం. అయితే ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు చూస్తే మాత్రం యూకేనా, యుఎస్ఆ, కెనడానా సంబంధం లేదు. ఏ దేశంలో ఉండే ప్రాబ్లమ్స్ ఆ దేశంలో ఉన్నాయి. ఇప్పుడు యూకే అయితేనేమో ట్యాక్సులు forty five percent income tax, thirty nine types of taxes ఉన్నాయి మాకు యూకేలో. అన్ని ట్యాక్సులు కట్టి ఫైనల్గా సేవ్ చేసుకొని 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 ఒక ఇల్లు twenty five to thirty years house loan మీద కొనుక్కుంటాం. మళ్ళీ మన పిల్లలకి అది ఇవ్వాలంటే గవర్నమెంట్ ఇయర్ ఒక బాంబు పేల్చింది. నువ్వు hundred rupees worth of property నీ పిల్లలకి ఇవ్వాలంటే మళ్ళీ ఫార్టీ రూపీస్ వాళ్ళు తీసేసుకుంటారంట, సిక్స్టీ రూపీసే మన పిల్లలకి ఇస్తారంట. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్. ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ నీకు యూకేలో ఉన్న ఆస్తుల మీదే కాదు, ప్రపంచంలో ఎక్కడ నీకు ఆస్తులున్నా, ఎక్కడ నీకు ఇన్కమ్ ఉన్నా, అది నీ యూకే బ్యాంక్ అకౌంట్లో వస్తున్నా రాకపోయినా నువ్వు యూకే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సిందే అని తేల్చేసింది. అసలు ఈ ట్యాక్స్ లెక్కలన్నీ చూస్తే ఫైవ్ డేస్లో నువ్వు త్రీ డేస్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టడానికి పనిచేస్తున్నావు, టూ డేస్కి వచ్చే శాలరీ మాత్రమే నీకోసం నువ్వు పనిచేసుకుంటున్నావు. మరి ప్రాబ్లమ్ని మనకంటే హేమా హేమీలు ఎలా డీల్ చేస్తున్నారు అని చూస్తే U K ex prime minister Rishi Sunak wife, Infosys Narayana Murthy గారి కూతురు అక్షతామూర్తి ఇంకా ఇండియా పాస్పోర్ట్ మీదే ఉంది. లక్ష్మీ నివాస్ మిట్టల్ ఆయన కూడా ఇంకా ఇండియా పాస్పోర్టే ఉంచుకున్నారంట. మరి మనం కూడా వాళ్ళలాగే అటు ఇండియా వైపు చూద్దామా అంటే నాకేమనిపిస్తుందంటే, అప్పుడు పేరెంట్స్ని చుట్టాలని వదిలేసి ఇక్కడికి వచ్చాము, ఇప్పుడేమో ఇక్కడ పిల్లల్ని ఇక్కడ ఫ్రెండ్స్ని వదిలేసి మళ్ళీ అటు చూస్తున్నాం. అసలు ఈ మిలీనియల్స్ మోస్ట్ లక్కీయా లేకపోతే మోస్ట్ లాస్టా?